eroju devuni vagdanam, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. 2 దినవృత్తాంతములు 7వ అధ్యాయం 14వ వచనం. దేవుడు మన ప్రార్థనలు ఆలకించాలని, వాటికి జవాబివ్వాలని అనుకోని క్రైస్తవుడు ఉండడు. అయితే ఈ వచనంలో దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే మనం ఏం చేయాలో ఈ వచనంలో రాసి ఉంది. మొట్టమొదటగా మనము దేవుని ప్రజలము అని మనకి నిశ్చయత అనేది ఉండాలి. నా పేరు పెట్టబడిన నా జనులు అని ఇక్కడ దేవుడు చెబుతున్నాడు. తన పేరు పెట్టబడిన జనులు అంటే ఎవరు? తనల్ని నమ్ముకున్న వాళ్ళు. దేవుణ్ణి నమ్ముకుని విశ్వసించి యేసుక్రీస్తును ప్రభువుగా రక్షకునిగా స్వీకరించి దేవుని కోసం బ్రతుకుచున్న వాళ్ళు. ఆ నిశ్చయత మనకుందా? మనం ధైర్యంగా చెప్పగలమా మనము దేవుని బిడ్డలు అని, దేవుని జనములు అని? మొట్టమొదటగా దేవుని ప్రార్థన, మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించాలంటే మనము దేవుని జనము అని మనకు తెలియాలి. మనం దేవుని జనముగా ఉన్నప్పుడు తరువాత చేయవలసింది మనల్ని మనం తగ్గించుకోవాలి. తగ్గింపు స్వభావం అనేది దేవునికి చాలా ఇష్టమైన క్యారెక్టర్. మనం మనల్ని తగ్గించుకుని దేవునికి ప్రార్థన చేసి తర్వాత చేయవలసిన పని చెడు మార్గాలను విడిచిపెట్టాలి. ఈ మూడు మనం చేయాలి. తగ్గించుకోవాలి, చెడు మార్గాల్ని విడిచిపెట్టాలి, అప్పుడు ప్రార్థన చేయాలి. చెడు మార్గాల్ని విడిచిపెట్టి తగ్గించుకోవడము పశ్చాత్తాపంలోనికి వస్తుంది. మనము ప్రతిరోజు పశ్చాత్తాపడుతున్నామా? మనం చేసిన పాపముల నుండి, పాపపు ఆలోచనల నుండి పశ్చాత్తాపడి దేవుని యొద్దకు వస్తున్నామా? అలా వస్తే అప్పుడు చేసిన ప్రార్థన దేవుడు వింటాడు. అంతేకాని మన పాపాల్ని లోపల లోపలే పెట్టేసుకుని తగ్గించుకోకుండా, దేవుని యొద్ద నిజాయితీగా మన పాపంను ఒప్పుకోకుండా ఏదో పై పైకి ప్రార్థన చేయడము, పై పైకి క్రైస్తవుడిలాగా బ్రతికి లోపలంతా అవిశ్వాసిలాగే జీవించి అప్పుడు చేసిన ప్రార్థన, అలాంటి జీవితంలో చేసిన ప్రార్థన దేవునికి వినపడదు, దేవుడు వినడు, దానికి జవాబివ్వడు. కాబట్టి మనం చేయాల్సిన పని తగ్గించుకొని చెడు మార్గాల్ని విడిచిపెట్టి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మనకి ఆ ప్రార్థనను విని జవాబిస్తాడు. ప్రార్థన వినటంతో పాటు ఇంకొక రెండు విషయాలు కూడా దేవుడు ఇక్కడ చేస్తున్నాడు. మనల్ని క్షమిస్తున్నాడు. మనం చేసిన పాపాల్ని దేవుడు క్షమించి మన దేశాన్ని స్వస్థపరుస్తున్నాడు. మీ జీవితంలో స్వస్థత కావాలా? మీ కుటుంబంలో ఎవరికైనా స్వస్థత కావాలా? అదేవిధంగా మీ దేశానికి స్వస్థత కావాలా?
అయితే ఈరోజే దేవుని యొద్దకు రండి. పశ్చాత్తాపడి పాపమును ఒప్పుకొని చెడు మార్గాల్ని విడిచిపెట్టి తగ్గించుకొని నిజాయితీగా దేవుని యొద్దకు వచ్చి ఆయనను వేడుకొనండి, ప్రార్థన చేయండి. అప్పుడు మీ ప్రార్థన విని మిమ్మల్ని క్షమించి దేవుడు మీకు స్వస్థతనిస్తాడు. ఉద్యోగంలో స్వస్థత, చదువులో స్వస్థత, కుటుంబంలో స్వస్థత, దేశంలో స్వస్థత. మన కుటుంబాలు బాగున్నప్పుడు మన దేశం బాగుంటుంది. కాబట్టి మీ జీవితంలో ప్రార్థన విషయంలో ఎలా ఉన్నారు ఒకసారి ఆలోచించుకోండి. మీ ప్రార్థనలు దేవుడు వింటున్నాడా? వాటికి జవాబిస్తున్నాడా? దేవుడు చెప్పిన విధంగా మనం బ్రతుకుచున్నామా? ఒకసారి ఆలోచించుకుని మన జీవితాల్ని సరిచేసుకుందాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు నాయన, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. దేవా, ఈ వచనం ద్వారా మీరు మమ్మల్ని ప్రార్థన చేయడానికి పిలుస్తున్నారు ప్రభువా. మా ప్రార్థన ఆలకించాలంటే మేము ఏం చేయాలో ఈ వచనం ద్వారా మీరు మాకు చెబుతున్నారు. దేవా, మీరు మాకు ఈ వచనం ద్వారా నేర్పించినట్లు మేము మమ్మల్ని తగ్గించుకుని మీ వద్దకు వచ్చి చెడు మార్గాల్ని విడిచిపెట్టి దేవా, మీ చిత్తం ప్రకారం మేము ప్రార్థన చేసే వారిగా మమ్మల్ని మార్చండి దేవా. అవును ప్రభువా, చాలాసార్లు మేము తగ్గింపు లేని వారిగా బ్రతికి ఉన్నాము. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి. చాలాసార్లు మా పాపములను ఒప్పుకోకుండా సీక్రెట్గా ఉంచి వాటిని మీ యొద్ద ఒప్పుకోకుండా మేము ప్రార్థన చేశాము, మీ సన్నిధికి కూడా వచ్చాం ప్రభువా. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి. మేము ఇక నుండి నిజాయితీగా మేము ఎలా ఉంటే అలా, మా జీవితాల్లో పాపం ఉంటే పాపం చేశామని ఒప్పుకుని నిజాయితీగా ఉండి మమ్మల్ని మేము తగ్గించుకొని మీ చిత్తం ప్రకారం చెడు మార్గాల్ని విడిచిపెట్టి పరిశుద్ధత యందు మేము జీవించి మీ నామానికి మహిమకరంగా మేము జీవించేలాగా మీరే మమ్మల్ని నడిపించండి ప్రభువా. మాలో ఇంకా ఒప్పుకొని ఏదైనా పాపం ఉండుంటే ఈరోజే దానిని మా దృష్టికి తీసుకురండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మీరే మమ్మల్ని ఒప్పించండి. అదేవిధంగా మీ చిత్తం ప్రకారం జీవించేలాగా మీరే మమ్మల్ని నడిపించండి. అదేవిధంగా దేవా ప్రభువా, మా జీవితాల్లో స్వస్థత చేకూర్చండి, మా కుటుంబాల్లో స్వస్థత చేకూర్చండి. ఆ విధంగా దానిని బట్టి మా దేశం కూడా బాగుపడుతుంది. దేవా, మరొకసారి మమ్మల్ని, మా జీవితాల్ని, మా దేశాన్ని మీకే అర్పించుకుంటున్నాము. మా దేశంలో ఉన్న ప్రజలందరినీ రక్షించండి. వారికి రక్షణ భాగ్యాన్ని కలుగజేసి స్వస్థత చేకూర్చండి ప్రభువా. దేవా, మా జీవితాల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.